చేతికి చిక్కినట్టే చిక్కి చేజారింది. మనం ఒక వెయ్యి రూపాయలు పోతేనే బాధపడుతూ ఉంటాము. అలాంటిది వేలు కాదు, లక్షలు కాదు, కోటి రెండు కోట్లు కాదు, ఏకంగా పదిహేను వేల కోట్ల రూపాయలు ఆస్తి పోయిన వాళ్ల బాధ వర్ణనాతీతం. అదే ప్రముఖ బాలీవుడ్ నటుడు saif ali khanకు జరిగింది. ట్రయల్ కోర్టు పదిహేను వేల కోట్లకు వారసుడిగా saif ali khan కుటుంబాన్ని ప్రకటించిన ఆరేళ్లకి మధ్యప్రదేశ్ హైకోర్టు ఆ తీర్పు చెల్లదని మళ్లీ తీర్పు చెప్పింది. మరలా కింది కోర్టు ఒక సంవత్సరంలో విచారించి తుది తీర్పు ఇవ్వమని చెప్పింది. అంటే హైకోర్టు లెక్క ప్రకారం ట్రయల్ కోర్టు సరైన తీర్పు ఇవ్వలేదని అర్థం. అసలు విషయంలోకి వెళ్తే భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చే క్రమంలో బ్రిటిష్ వాళ్ళు మత ప్రాతిపదికన భారతదేశాన్ని భారత్, పాకిస్తాన్ అనే రెండు దేశాలుగా విభజించారు. భారత్, పాకిస్తాన్లో ఉండే పౌరులు ఏ దేశంలో అయినా స్థిరపడొచ్చు. ముస్లిం ప్రజానికం ఎక్కువ పాకిస్తాన్లో స్థిరపడడానికి ఇష్టపడతారు. భారతదేశానికి స్వాతంత్రం ఇస్తూ బ్రిటిష్ వారు ఐదు వందల నలభై ఆరు రాజ సంస్థానాలను వారికి ఇష్టమైన దేశాల్లో కలవచ్చని చెప్పారు. ఆ రాజ సంస్థానాల్లో ఒకటే భోపాల్. పటౌడీ నవాబ్ ఆ సంస్థానానికి రాజు. ఆయన పేరు హబీదుల్లా ఖాన్. అతను భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో భోపాల్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేశాడు. హబీదుల్లా ఖాన్కు ఇద్దరు కూతుర్లు. పెద్ద కూతురు అబీదా సుల్తానా, చిన్న కూతురు సజీదా సుల్తానా. సంస్థానాన్ని భారతదేశంలో కలపటం ఇష్టం లేని పెద్ద కూతురు పాకిస్తాన్ వెళ్ళిపోయింది. పాకిస్తాన్ పౌరసత్వం పొందింది. చిన్న కూతురు సజీదా సుల్తానా మాత్రం భారతదేశంలోనే ఉండిపోయింది. ఈ క్రమంలో పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరంలో హబీదుల్లా ఖాన్ మరణించాడు. ఆయన ఆస్తులు పెద్ద కుమార్తె అబీదా సుల్తానా, చిన్న కూతురు సజీదా సుల్తానాకు సమంగా వచ్చాయి. ప్రస్తుతం లెక్కల ప్రకారం చెరు పదిహేను వేల కోట్ల రూపాయలు ఉంటుంది. అబీదా సుల్తానా పాకిస్తాన్ వెళ్ళిపోవడంతో ఆస్తులు మొత్తం సజీదా సుల్తానా అనుభవిస్తుంది. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనాతో, పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్తో యుద్ధం జరిగింది. ఈ క్రమంలో చాలామంది భారతదేశాన్ని వదిలి పాకిస్తాన్, చైనాకు వలస వెళ్లారు. వారి ఆస్తులను మొత్తం భారతదేశంలో వదిలి వెళ్లారు. అలా వెళ్ళిన వారు శత్రువులతో చేయి కలిపి వెళ్లారు కాబట్టి వారి ఆస్తులను శత్రువు ఆస్తులుగా పరిగణించారు. అంటే ఆంగ్లంలో enemyproperty అంటారు. enemyproperty act పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తయారైంది. దీని ప్రకారం భారతదేశాన్ని వదిలి పాకిస్తాన్, చైనాకు వలస వెళ్లిన వారి ఆస్తులపై వారికి కానీ, వారి కుటుంబ సభ్యులకు కానీ, వారి వారసులకు కానీ హక్కు ఉండదు. కేవలం భారత ప్రభుత్వానికి మాత్రమే హక్కు ఉంటుంది. ఈ ఆస్తులను అద్దెకివ్వాలన్నా, అమ్మాలన్నా, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా enemyproperty custodian వారి అనుమతి తీసుకొని చేయాలి. ఈ రకంగా భోపాల్ రాజ్య సంస్థానంలో సగం ఆస్తికి వారసురాలు పాకిస్తాన్ వెళ్ళిపోయిన అబీదా సుల్తానాకు సుమారు ఇప్పటి లెక్కల ప్రకారం పదిహేను వేల కోట్ల ఆస్తి ఉంది. కానీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది enemyproperty act ప్రకారం ఆస్తి మొత్తం ప్రభుత్వానికి చెందుతుంది. దీనిని అబీదా సుల్తానా సోదరి సజీదా సుల్తానా మనవడైన saif ali khan ఈ ఆస్తి enemyproperty యాక్ట్ కిందకి రాదని ట్రయల్ కోర్టుకెక్కి ఆస్తికి వారసులం తామేనని ఆర్డర్ తెచ్చుకున్నాడు. దానిపై ఎనిమీ ప్రాపర్టీ కస్టోడియన్ వారు హైకోర్టును అపీల్ చేసుకోగా ఆ ఆస్తికి saif ali khan కుటుంబాన్ని వారసులుగా ప్రకటించడం సరైనది కాదని మధ్యప్రదేశ్ హైకోర్టు తీర్పునిచ్చింది. saif ali khan తండ్రి మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ భారతదేశం తరపున క్రికెట్ ఆడాడు. తల్లి షర్మిలా ఠాగూర్ ప్రఖ్యాత బాలీవుడ్ నటి. ఇలా నానమ్మ సాజిదా సుల్తానా ద్వారా వచ్చిన విలువ కట్టలేనంత ఆస్తి ఉంది. ఎన్నో ప్యాలెస్లు, దర్బార్లు ఉన్నాయి. వందల ఎకరాల భూములున్నాయి. వాటి మీద అద్దెలు ప్రతి సంవత్సరం వందల కోట్లు వస్తాయి. వాటికి తోడు సినీ హీరో. ఆకాశానికైనా హద్దుంటుందేమో కానీ మనిషి ఆశకు హద్దుండదు అంటానికి ఈ saif ali khan కుటుంబం ఈ ఆస్తుల పట్ల చూపిస్తున్న తాపత్రయం ఏక ఉదాహరణ. ఇకపోతే పటౌడీ వంశస్థులు ఏమీ కష్టం చేసి సంపాదించిన ఆస్తులు కాదు, వ్యాపారం చేసి సంపాదించిన ఆస్తులు కాదు. భోపాల్ ప్రాంతంలో సామాన్య మధ్యతరగతి ప్రజల శ్రమను దోచుకొని పీడించి వారు కట్టిన పన్నుల ద్వారా కట్టిన రాజప్రసాద, బ్రిటిష్ వారి దగ్గర నుంచి పొందిన బహుమతులు. ఇలా అప్పనంగా వచ్చిన ఆస్తిని, ఊరికే వచ్చిన ఆస్తిని అనుభవించడానికి saif ali khan కుటుంబం అయిన మనుషులే కదా. వారేమీ వేల వారేమీ వేల లక్షల సంవత్సరాలు బతకరు కదా. దానికోసం ఎందుకు ఈ తాపత్రయం? ఆస్తి లేనివాడైతే అనుకోవచ్చు, సంపాదించలేని వాడైతే అనుకోవచ్చు. సుమారుగా ఇప్పటికే పదిహేను వేల కోట్ల రూపాయల ఆస్తి ఉంది. పటౌడీ సంస్థానానికి ఏకైక వారసుడైనా కూడా ఆశ చావలేదు, మనిషి తీరు మారలేదు. ప్రస్తుతం ఉన్న చట్టాల ప్రకారం ఆ పదిహేను వేల కోట్లు ఆస్తి saif ali khanకి వచ్చే అవకాశం కనిపించడం లేదు. ప్రభుత్వాలైనా న్యాయస్థానాల్లో పోరాడి ఆస్తిని పేద ప్రజల సంక్షేమం కోసం ఉపయోగించినట్లయితే ప్రజల ఆస్తి ప్రజలకు చెందినట్టు అవుతుంది. ఇలా జరగాలంటే ప్రభుత్వంలో పట్టుదల ఉండాలి, సహనం ఉండాలి, కాలంతో పోరాడాలి. చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందో.